ఖలేజా రీ రిలీజ్ అవడంతో ఈ సినిమాలో డాడీని ఒక వేరే యాంగిల్లో చూశాను అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారు సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అప్పట్లో అంతగా హైలైట్గా నిలబడలేదు. కానీ Superstar Mahesh Babu fans ఇప్పుడు మాత్రం దాన్ని చాలా చాలా హైలైట్ చేశారని చెప్పాలి. మహేష్ బాబు దేవుడు అనే కాన్సెప్ట్ లీక్ అవడం అభిమానులు సినిమాని వేరేలా ఊహించారు. ఏవో శక్తులు ఉంటాయి, అతీంద్రియ శక్తులతో మాయలు చేస్తాడేమో అని అందరూ అనుకున్నారు. కానీ తీరా థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే అది ఏది జరిగిపోలేదు. ఓ ఫ్యాన్స్ ఓ పట్టాన అప్పుడు ఎప్పుడు ఒప్పుకోలేదు. దీంతో ఖలేజా డిజాస్టర్లుగా మారిపోయింది. థియేటర్లో ఖలేజా సినిమాను జనాలు అంతగా పట్టించుకోలేదు. కానీ టీవీలో ఖలేజాను బాగానే ఎంజాయ్ చేశారు. అతడు, ఖలేజా రెండు సినిమాలు థియేటర్లో ఆడకపోయినా టీవీలో ఎవర్ గ్రీన్ బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచాయి. ఇప్పటికీ ఈ రెండు సినిమాలు ఓ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందని చెప్పాలి. అయితే Superstar Mahesh Babu కూతురు సితార ఈ సినిమా విషయంలో ఇలా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఖలేజా మూవీలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబుని ఒక కొత్త కామెడీ యాంగిల్లో చూశాను. ఆ డైరెక్టరే ఈ కామెడీని బయటికి తీసుకొచ్చాడు. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది అంటూ కూడా సితార మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.